నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సరస్వతి కరవది గారు రచించిన మనిషిలా బ్రతుకు అనే ఒక చక్కటి కథను విందామండి. పొద్దున్నే వాన పడేలా ఉంది వాతావరణం. అప్పుడే పనిచేయటం మొదలుపెట్టాయి ఆఫీసులన్నీ. ఓ జాతీయ బ్యాంకు ముందాగింది కుటుంబరావు వచ్చిన ఆడి కారు. అందులో నుంచి హుందాగా దిగి బ్యాంకులోకి అడుగుపెట్టాడు కుటుంబరావు. గేటు ముందున్న సెక్యూరిటీ గార్డు ఆయనకు సెల్యూట్ చేశాడు నవ్వుతూ. చిరునవ్వే బదులుగా లోపలికి అడిగిడే ఆయనకు ఎదురొచ్చాడు బ్రాంచ్ మేనేజర్. నమస్కారం కుటుంబరావు సార్, బాగున్నారా అడిగాడు. చాలా బాగున్నాను, మీరెలా ఉన్నారు? మీ పాపకు పేరు పెట్టారా? ఎన్నో నెలలు ఇప్పుడు అంటూ అతని వెనక నడిచాడు కుటుంబరావు. ఆయన ప్రశ్నలకు జవాబులిస్తూ మర్యాదపూర్వకంగా ఆయనను తన క్యాబిన్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు మేనేజర్. ఆయనకు ఆ శాఖలోనే మూడు కోట్ల డిపాజిట్లున్నాయి. మరి ఆయన తెప్పించిన వేడివేడి కాఫీ తాగాక నా పని చూసుకుని వస్తాను అంటూ లేచాడు ఆయన. నాకు చెప్పండి సార్ అంటున్న బ్రాంచ్ మేనేజర్ని వారిస్తూ అందరినీ ఓసారి పలకరించొద్దు అంటూ ఆ క్యాబిన్లో నుంచి బయటకు వచ్చాడు. చెల్లింపుల కౌంటర్ ముందు నుంచుని ఫారం నింపి ఇరవై ఐదు వేలు డబ్బులు తీసుకున్నాడు. ఆ కౌంటర్లో ఉన్న అమ్మాయిని చిరునవ్వుతో పలకరించి అట్నుండి ఖాళీగా ఉన్న మరొక కౌంటర్ దగ్గరికి వెళ్ళి పలకరించాడు. ఇలా అందరితో మాటలయ్యాక బయట నుండే చెయ్యి ఊపాడు మేనేజర్కి వెళ్ళొస్తానన్నట్లు. అతను లేచి కుటుంబరావు ఉన్న దగ్గరకు వచ్చాడు. సార్, మీకెందుకు ఈ శ్రమ? నలభై వేల వరకు మీ ఇంటి దగ్గరున్న ఏటీఎంలోనే డబ్బులు తీసుకోవచ్చు. ఎండా వానలు లెక్క చేయకుండా మీరే వస్తారు. ఈ రోజుల్లో బ్యాంకుకు మీరు రావాల్సిన పని లేకుండా ఎన్నో సౌకర్యాలు, ఎన్నో మిషన్లు అతను చెప్తూ ఉంటే, నిజమేనండి, కానీ అవేమైనా నేను రాగానే నన్ను బాగున్నారా అని పలకరిస్తాయా? నన్ను చూసి మీ సిబ్బందిలా చిరునవ్వు నవ్వుతాయా? మంచి చెడు నాతో పంచుకుంటాయా? మనుషులతో సంబంధం కోరుకునే నాలాంటి వాళ్లకు ఆ మెషిన్లతో పనే ఉంది. వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాననిపిస్తే చెప్పండి అన్నాడు. అబ్బబ్బబ్బే, అటువంటిదేమీ లేదు. మీరు ఎప్పుడు వచ్చినా అందరినీ ఆత్మీయంగా పలకరిస్తారు. ఎంత పెద్ద కస్టమర్ అయినా క్యూలో నించుని మీ పని మీరు చూసుకుంటారు. హెచ్చులకి పోరు. మీ రాక మాకెప్పుడూ ఆనందమేనండి అన్నాడు మేనేజర్. సంతోషం, మళ్ళీ కలుద్దాం. మెషిన్లు మన మధ్య బంధాలకు అడ్డు రాకూడదండి. అప్పుడప్పుడు మిమ్మల్ని ఒకసారి పలకరిస్తే నాకు తృప్తిగా ఉంటుంది. నేను మనిషిని అని గుర్తొస్తూ ఉంటుంది. కరచాలనం చేసి చిరునవ్వుతో బయలుదేరాడు కుటుంబరావు. ఇల్లు చేరి లోపలికి వెళ్ళేసరికి ఆయన భార్య శారద నవ్వుతూ ఎదురొచ్చింది. శారదకు ఆయన దేవుడు, భర్తని కాదు, ఆవిడను ఆవిడ ఆలోచనలను మార్చి జీవితాన్ని సుఖమయం చేసిన దేవుడు.
ఆ దంపతులకు ఒక్కడే కొడుకు కౌండిన్య. లేకలేక కలిగిన పిల్లవాడు కనుక శారద వాడి చుట్టూనే తన లోకాన్ని సృష్టించుకుని పెంచింది. వాడే లోకంగా బతికింది. కౌండిన్య కూడా చాలా బుద్ధిమంతుడు. తల్లిదండ్రుల మీద అమితమైన భక్తి గౌరవాలు, ముఖ్యంగా తల్లి అంటే పంచప్రాణాలు. తినే తిండి నుంచి కట్టే బట్ట దాకా తల్లిని సంప్రదించే చేసేవాడు. అలాగని సొంత అభిప్రాయాలు సొంత వ్యక్తిత్వం లేనివాడేమీ కాదు. తల్లి మనసు నొచ్చుకోకుండా ఆమెను ప్రతిదానికి సంప్రదిస్తూ తనకు కావలసినవే తల్లిచ్చేలా చూసుకోగలిగినంత తెలివైనవాడు. చదువు ముగిసే వరకు అంతా సవ్యంగానే సాగింది. ఉద్యోగంలో చేరాక ప్రాజెక్టు పని మీద న్యూయార్క్కు వెళ్ళిన అతను అక్కడ వినీలతో ప్రేమలో పడ్డాడు. అది తల మునకలుగా. తల్లి పెళ్లి ప్రసక్తి తెచ్చినప్పుడు తెలివిగా వినీల సంబంధాన్ని పెద్దల ద్వారా వచ్చేలా చేసి అంగరంగ వైభోగంగా పెళ్లి జరిపించుకున్నాడు. అంతవరకు అంతా సవ్యంగా గడిచింది. పెళ్ళయ్యాక కౌండిన్య వినీలలు అమెరికా వెళ్ళిపోయారు. కొన్నాళ్ళయ్యేసరికి శారద కొడుకు కోసం బెంగ పెట్టుకుంది. ఇంచుమించు మంచాన పడింది. దాంతో కుటుంబరావు డాక్టర్ సలహా మీద శారదను తీసుకుని అమెరికా వెళ్ళాడు. వీళ్ళు విమానం దిగేసరికల్లా కొడుకు కోడలు వచ్చి వీళ్ళనింటికి తీసుకుపోయారు. వాళ్ళ ఆదరణతో శారద బాగా కోలుకుంది. ఓ లాంగ్ వీకెండ్ అప్పుడు ఇంట్లో ఉన్న కౌండిన్య, అమ్మా నువ్వు ఎప్పుడంటే అప్పుడు వచ్చి వెళ్ళొచ్చు కదమ్మా, నాకంటే సెలవు దొరకదు కానీ అన్నాడు అమ్మకు జ్యూస్ తెచ్చిచ్చి. ఈసారి నుంచి అంతే చేస్తాలేరా, అయినా నీ పిచ్చి గాని నీ మీద నా బెంగ నీకు దూరంగా ఉన్న నాళ్ళు నన్ను వదలదురా, కొడుకు చెయ్యి ఆపేక్షగా నిమురుతూ అంది శారద. పోనీ ఇక్కడే ఉండిపోమ్మా, తల్లి కళ్ళల్లో ప్రేమకు కరిగిపోయి అనేశాడు కౌండిన్య. శారద మనసు గంతులేసింది ఆ మాటలకు. అలాగే లేరా అంది. వెంటనే కుటుంబరావు అందుకున్నాడు. ఒకసారి ఇండియాకు వెళ్ళి అన్నీ సర్దుకుని రావాలి కదరా, ఇలా ఉండిపోలేము కదా, త్వరలో వచ్చేస్తాంలే సర్దేశాడు. కొడుకు ముందు ఏమీ అనలేకపోయినా శారద ఆ రోజు కొడుకు కోడలు పడుకోవటానికి వెళ్ళగానే మొగుడితో పెద్ద పోట్లాట వేసుకుంది. ఏమిటండి మీ ఉద్దేశం, అబ్బాయి ఉండమంటూ ఉంటే మీ బెట్టేమిటి అంది. మనం మన ఇంట్లో కూర్చుని విషయాలు మాట్లాడుకుందాంలే శారద తేల్చేయబోయిన కుటుంబరావుకి శారద పట్టుదల వలన చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది. కోడలికి తాము అక్కడికి రావటమే ఇష్టం లేదని కొడుకు ఆమెను ఎంతో కష్టం మీద ఒప్పించాడని తెలుసుకున్న శారద మ్రాన్పడిపోయింది. అసలు పెళ్లికి ముందే వినీల తమ పెళ్లి జరగాలంటే కౌండిన్య తల్లిదండ్రులు తమ దగ్గర ఉండటానికి వీల్లేదని షరతు విధించిందని తెలిసి అవాక్కయ్యింది. ఆ విషయం కుటుంబరావుకు తెలుసన్నది ఆమె తెలుసుకున్న మరొక నమ్మలేని నిజం.
ఆ పెళ్లి సంబంధం కాకపోతే మరొకటి కుదిర్చేవాళ్ళం కదా అని ఆక్రోశించింది శారద. అప్పుడు తగిలింది ఆమె మనసు తట్టుకోలేని దెబ్బ. కొడుకుది ప్రేమ పెళ్ళని, పెద్దలు కుదిర్చిన పెళ్లిగా తనను భ్రమింపచేసి తాను ప్రేమించిన అమ్మాయిని చేసుకున్నాడని శారదకు తెలియగానే ఆమె మనసు వెయ్యి మొక్కలయింది. అంటే దాని అర్థం కౌండిన్య పెళ్లికి ముందే తనను వదులుకోవటానికి సిద్ధపడ్డాడే అని పదే పదే తల్లడిల్లిపోయింది. ఆ బాధతో ఆమెకు మాసివ్ హార్ట్ అటాక్ వచ్చింది. డబ్బుకు లోటు లేదు కనుక ఆమెకు అత్యంత మేలైన వైద్యం చేయించడంతో ప్రాణగండం గడిచింది. కానీ కొడుకు మొహం చూడటానికి కూడా సిద్ధపడలేదు శారద. హాస్పిటల్ నుంచి తిన్నగా తన ప్రాణ స్నేహితురాలు సరిత ఇంటికి వెళ్ళి అక్కడి నుండి డాక్టర్లు అనుమతి ఇవ్వగానే ఇండియాకు ప్రయాణం కట్టింది. భర్తకు చాలా గట్టిగా చెప్పింది, కొడుకు ఫోన్ చేసినా తనకు ఇవ్వొద్దని. ఆనాటి నుంచి శారద జీవనశైలే మారిపోయింది. అంతకుముందు ఎంతో హుషారుగా ఆనందంగా ఉన్న ఆమె సర్వం కోల్పోయినట్లు ఇంచుమించు ఒక మానసిక రోగిలా తయారయ్యింది. మొహంలో నవ్వనేది లేదు. తనను కొడుకు మోసం చేశాడనే ఆలోచన ఆమెను తినేస్తోంది. శారద పరిస్థితికి కుటుంబరావు ఎంతో తల్లడిల్లుతున్నాడు. ఒకరోజు శారద చెట్టు మీదున్న గూటిలోని బుల్లి పక్షులకు తల్లి పక్షి ఆహారం తెచ్చిపెట్టడాన్ని తదేకంగా చూస్తోంది. అది గమనించాడు కుటుంబరావు. వెనక నుండి శారద భుజం మీద చేయి వేశాడు. ఏమండి, ఆ పక్షి చూడండి, తన పిల్లలకు నోట్లో అన్నం తెచ్చి పెడుతోంది. పశు పక్షుల్లో కూడా పిల్లలంటే ఎంత ప్రేమ ఉందండి అంది. నిజమే శారద, నువ్వు ఒకటి గమనించావో లేదో, పిల్లలకు రెక్కలు ఎగిరిపోతే తల్లి పక్షి ఏడుస్తూ కూర్చోదు, తన బతుకు తాను బతుకుతుంది అన్నాడు. ఉలిక్కి పడింది శారద. పిల్ల పక్షులు తల్లి పక్షుల్ని మోసం చెయ్యవండి, వాటికి ఆ పిచ్చి తెలివి ఉండదు అంది పదునుగా. పిచ్చిదైనప్పుడు ఆ తెలివి లేకపోతేనే నయం శారద. పిల్లలు చేసింది మన్నించటం తల్లిదండ్రుల గుణం. సరే, నీ మనసు దెబ్బతింది, మన్నించలేకపోతున్నావు అనుకుందాం, మర్చిపో. ఇప్పటి సమాజంలో మానవ సంబంధాలు చాలా క్లిష్టతరం అవుతున్నాయి. కాలాన్ని అనుసరించి మనము మారక తప్పదు. సర్దుకుపోలేకపోయినప్పుడు ద్వేషించటం మాని ముందుకు పోవటమే మార్ధవంగా అన్నాడు కుటుంబరావు. మీ మనసుకు తగిలిన గాయం కాదిది, మీరెన్నైనా చెప్తారు అంది శారద నిరసనగా. గాయం ఎవరికైనా ముందు నొప్పిని తర్వాత మచ్చని మాత్రమే మిగులుస్తుంది శారద. తగిన మందు వేసి తగ్గించుకోవాలి. మన జీవితం ఎంత చిన్నది శారద, అందులో సగం పైన అయిపోయింది. ఏం సాధించాము? జీవిత పరమార్థం శాంతి, సంతోషం. వాటిని పోగొట్టుకుని బతకడంలో అర్థం లేదు శారద అన్నాడు.
అంటే నన్నేం చేయమంటారు? మీరు నాలో తప్పు పడుతున్నారా? వాడు చేసిన మోసానికి నా మనసు ఎంత మండుతుందో అర్థం చేసుకోలేరా? వాడు దూరమైనందుకు నేనెంత క్షోభ పడుతున్నానో మీకు తెలియటం లేదా? దుఃఖంగా అడిగింది శారద. ఓదార్పుగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు కుటుంబరావు. శారద, నీకు నేను లేనా? జీవితం మొదట్లోనైనా చివర్లోనైనా ఎవరో ఒకరు కడతేరేదాకా ఒకరికొకరు మిగిలేది భార్యాభర్తలే. ఆ బంధం మన సంస్కృతిలో అత్యంత విలువైనది. మధ్యలో వచ్చిన పిల్లలు వాళ్ళ జీవితాలను వాళ్ళు నిర్మించుకుంటారు. అందులో తప్పే ఉంది. నీ పిచ్చి ప్రేమతో గ్రహించలేకపోతున్నావు గాని కౌండిన్య ఆ అమ్మాయిని తన జీవితంలో భాగం చేసుకు తీరాలనుకున్నాడు. అందుకోసం నీ మనసు నొప్పించకూడదనుకున్నాడు. అది వాడు చిన్న సర్దుబాటు అనుకున్నాడు. నువ్వేమో దాన్ని పెద్ద తప్పు అంటున్నావు. సరే, నీ మాటకే వద్దాము. వాడు చేసిన తప్పుకు నీ ఆనందాన్ని బలి ఇవ్వటం దేనికి అన్నాడు. విప్పారిన కళ్ళతో చూసింది శారద. ఇవాళ ఉన్నాము, రేపు ఉంటామో లేదో, ఈ పాటి జీవితానికి ఇన్ని ఘర్షణలు సంఘర్షణలు అవసరమా చెప్పు? జరిగింది మర్చిపో. వాడి గురించి మాత్రమే ఆలోచించకుండా నీ పరిధి విశాలం చేసుకో. వ్యక్తి ప్రేమను విశ్వప్రేమగా మలుచుకో. ఎంతమంది ప్రేమార్తులు కనిపిస్తారో నీకు. వారికి నీ మాతృప్రేమ పంచిపెట్టు. తరాలు తిన్నా తరగని ఆస్తి మనది. నీ చుట్టుపక్కలే ఎందరో ఎన్నో అవసరాలతో సతమతమవుతున్నారు. వాళ్ళ అవసరాలు తీర్చు. ప్రేమ కోసం అలమటిస్తున్న అనాథలు ఎందరో ఉన్నారు. నీ ప్రేమను మనసులో చంపుకునే బదులు వాళ్లకు పంచు. ఎవరి ఆదరణకు నోచుకొని ఎందరో పండుటాకులు వంటి వారు వృద్ధాశ్రమాల్లో మగ్గుతున్నారు. వాళ్లకు నేనున్నానని మానసికమైన నమ్మకాన్ని ఇవ్వు. అందరూ నీవారే. ఆలోచించు శారదా. ఆమె తల నిమిరాడు కుటుంబరావు. తన భర్తలో జగద్గురువును చూసింది శారద. ఏమిటండి కుటుంబరావు గారు, ఏదో డబ్బుకు గతి లేని వాళ్ళలా కూరలకని సంచి పట్టుకుని బయలుదేరతారు. బిగ్ బాస్కెట్ అని, అమెజాన్ డెలివరీ అని ఇన్నుండగా మీకేం అవసరం చెప్పండి? పక్కింటి ఆయన నుండి రోజు ఉండే ఆ పలకరింపుగాని పలకరింపుకు నవ్వుకుంటూ ఎప్పటి జవాబే చెప్పాడు కుటుంబరావు. ఆ బిగ్ బాస్కెట్ వాడు గుమ్మంలో పడేసి పోతాడండి, నన్నేమన్నా పలకరిస్తాడా? కొట్టు సుబ్బారావు అయితే మాస్టారు ఎలా ఉన్నారు, అమ్మగారు కులాసానా అని నోరారా పలకరిస్తాడు. మనుషులతో సంబంధాలు తెంచుకుంటే ఎలా? అయినా మన వాళ్ళ దగ్గర కొనుక్కోక వేరే దేశం కంపెనీలను పోషించడం ఎందుకండి? ఏదో ఓపికందిగా కొన్నాళ్ళు ఇలా సాగనివ్వండి అన్నాడు. ముందుకెళ్తున్న కుటుంబరావు చెట్టు కింద పళ్ళమ్ముతున్న సీతమ్మ దగ్గర ఆగాడు. ఏమ్మా కులాసాయేనా? పిల్ల పెళ్లి కుదిరిందన్నావుగా, ఇంటికొచ్చి అమ్మగారి దగ్గర చీరలు డబ్బు తీసుకువెళ్ళు. ఇంతకీ రెండు డజన్ల బత్తాయిలు ఎలా ఇస్తావేంటి అడిగాడు.
డజను వంద రూపాయలు అయ్యగారు, మీకైతే ఎనభైకి ఇస్తాలేండి అంది. మరీ రేటు చెప్తున్నావు, అరవయ్యేగా, ఓ మూడు డజన్లు సంచిలో ఉంచు, మిగతా ఇరవై కుంటి రామయ్య వస్తాడుగా అతనికి ఇవ్వు, రెండు వందల నోటిస్తూ అన్నాడు కుటుంబరావు. బేరం ఆడకుండా సరైన ధర చెప్పదు కదా, అందుకే మాట్లాడినట్లుంటుందని ఇక్కడికి వచ్చేది అని గొణుక్కుంటూ కదిలాడు కుటుంబరావు. ఆ డబ్బులు అందుకుని ఆమె దండం పెడుతూ ఉంటే ముందుకెళ్ళిపోయాడు. మూల మీదున్న టైలర్కి కొట్టడానికి ఇచ్చిన వాచ్మెన్ మనవరాలి గౌన్ తీసుకునేందుకు. మరి మర్నాడేగా ఆ పిల్ల పుట్టినరోజు. ఇవాళ ఎంతమంది కొత్త వాళ్ళతో మాట్లాడారేమిటి అని అడుగుతుంది శారద వెళ్ళగానే. చూద్దాం, తానెక్కువ మంది మాట్లాడిందో నేనెక్కువ మందితో మాట్లాడానో. మనుషుల్లా బతకటం అంటే ఇది కాదు. సాటి మనుషుల్ని పలకరిస్తూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మనసారా నవ్వుతూ మనస్ఫూర్తిగా బ్రతకటం ఇదే కదా తను సాధన చేసింది, శారదకు నేర్పిందిను. ఇల్లు ఇంకా నాలుగు అడుగుల దూరంలో ఉండగానే ఒక్కసారిగా కుప్పకూలాడు కుటుంబరావు. అరక్షణంలో ఆయన చుట్టూరా వందల మంది మోగటాన్ని, హారన్ కొడుతూ అంబులెన్స్ వేగంగా ఆ సందులోకి ప్రవేశించటాన్ని మూడవ అంతస్తు మీద నుంచి చూస్తూ ఒంటరిగా మిగిలిపోయాడు పక్కింటి ఆయన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.